అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ నెలలో అమలయ్యేటువంటి మూడు పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. మరి ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆయన ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తూ ఉన్నారు. మరి సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తూ మహిళలకు కానీ, రైతులకు కానీ, విద్యార్థులకు కానీ వీళ్ళందరికీ కూడా మరింత మేలు చేస్తూ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు కూడా అనేక పథకాలను విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరింత మేలు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఎవరైతే మనకు ఈ సెప్టెంబర్ నెలలో మహిళలు కానీ, రైతులు కానీ, మనకు విద్యార్థులు కానీ వీళ్ళకి మరొక మూడు పథకాల ద్వారా కూడా మేలు చేయబోతున్నారు. మరి ఆ పథకాలు ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, ఏ పథకాలను ప్రభుత్వం విడుదల చేయబోతుంది అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం, మరి ఇతర వర్గాల సం సంక్షేమం కోసం సీఎం చంద్రబాబు నాయుడు గారు సంక్షేమాన్ని ఒకవైపు, అభివృద్ధిని మరొక వైపు నడిపిస్తూ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మహిళలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ ఇచ్చే విధంగా, అంటే మరిన్ని పథకాల ద్వారా కూడా వారికి మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మొత్తానికి ఈ సెప్టెంబర్ నెలలో అమలు చేసేటువంటి ఈ మూడు పథకాలకు సంబంధించిన సమాచారాన్ని మీకు నేను తెలియజేస్తాను. ఏ తేదీన ఏ పథకం అమలవుతుంది, ఎవరికి మేలు జరుగుతుంది, ఎవరికి డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో చాలా క్లారిటీగా వివరాలు అయితే ఉంటాయి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే సమాచారం అనేది మీకు పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి వాట్సప్, ఫేస్బుక్ చూపిస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సెప్టెంబర్ నెలలో మరొక మూడు పథకాలను అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆయన విడుదల చేస్తున్నటువంటి పథకాలన్నీ కూడా, అంటే సూపర్ సిక్స్ హామీలలో అన్ని పథకాలను కూడా ఇప్పటికే ఆయన అమలు చేస్తూ వస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మొట్టమొదటిగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాన్ని ప్రారంభించారు. తర్వాత తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించారు. తర్వాత రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించారు. మళ్ళీ ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించారు. ఇట్లా ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేసుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మీ ప్రజలందరికీ కూడా ఈ సంక్షేమ పథకాల ద్వారా సంక్షేమాన్ని అందిస్తూ రాష్ట్రాన్ని మరొక వైపు అభివృద్ధి చేస్తూ కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఈ సెప్టెంబర్ నెలలో కూడా మూడు పథకాల ద్వారా కూడా మహిళలకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు ఈ యొక్క సెప్టెంబర్ నెలలో అమలయ్యేటువంటి మొట్టమొదటి పథకం తల్లికి వందనం. అంటే ఇప్పటికే తల్లికి వందనం విడుదల చేశారు కదా, మళ్ళీ కొత్తగా అమలయ్యేది ఏంటి అనేది మీరు అనుకోవచ్చు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి మూడో విడత పంపిణీని అయితే చేయబోతున్నారు. దాదాపు ఇంకా మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నాయని మన విద్యాశాఖ మంత్రి గారు మొన్ననే ఫైల్ మీద సంతకం కూడా చేశారు. మరి సెప్టెంబర్ నాలుగున కేబినెట్ మీటింగ్ ఉంది. అక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ఈ యొక్క మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇప్పటి వరకు కూడా, అంటే జూన్లో విడుదల చేసిన తల్లికి వందనం తొలి విడత, అలాగే జూలై పదిన విడుదల చేసినటువంటి తల్లికి వందనం రెండో విడత డబ్బులు ఎవరికైతే పడలేదో వారందరికీ కూడా ఇప్పుడు మూడో విడతలో డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి మూడో విడతను సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి కూడా రై మనకు మహిళల ఖాతాల్లోకి ఎవరైతే పిల్లలను తల్లులు ఒకటి ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లుల ఖాతాల్లోకి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా మొట్టమొదటిగా ఈ సెప్టెంబర్ ఐదో తారీఖున తల్లుల ఖాతాల్లోకి ఎవరికైతే వివిధ కారణాలు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వారికి కానీ, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి, అలాగే ఒక పిల్లాడికి పడి ఇంకొక పిల్లాడికి పడని వారికి, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు సగం సగం డబ్బులే పడ్డాయి వారికి, ఇట్లా అనేక రకాల కారణాలు, గతంలో ఏదైనా ప్రాబ్లం ఉండి గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటే సచివాలయానికి వెళ్ళి వారికి, ఇట్లా అనేక రకాల వారికి ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ డబ్బులను సెప్టెంబర్ ఐదో తారీఖున దాదాపు మూడు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు మరొకసారి మీకు జమ చేయబోతున్నట్లు మనకు ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇది గుర్తుపెట్టుకొని ఇంకా ఎవరికైనా తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడకుండా ఉండి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోకుండా ఉంటే, ఒకవేళ మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది యాక్టివ్గా లేకపోతే ఖచ్చితంగా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా యాక్టివ్ చేసుకోండి. అంటే కొత్త బ్యాంకు ఖాతా అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త బ్యాంకు ఖాతా అనేది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు సెప్టెంబర్ ఐదు నుంచి కూడా, అంటే ఈ వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా మీకు ఈ యొక్క డబ్బులు అయితే పెండింగ్ డబ్బులు, తల్లికి వందనం పెండింగ్ డబ్బులు మూడో విడత తల్లికి వందనం డబ్బులు అయితే జమ అవుతాయి. ఇది మొట్టమొదటిగా అమలవుతుంది. ఇక రెండోది చూసుకుంటే ఇదే నెలలోనే, ఈ సెప్టెంబర్ నెలలోనే, సెప్టెంబర్ నెల రెండవ వారం అంటే పదిహేనో తారీఖు ఆ పైన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వితంతు మహిళలకు పెన్షన్లు అయితే మంజూరు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇప్పటి వరకు కూడా కేవలం భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త చనిపోయి ఉంటే ఆ భర్త పింఛనును భార్యకు బదిలీ చేస్తూ ఒక లక్ష తొమ్మిది వేల మందికి పింఛన్లను ప్రభుత్వం విడుదల చేసింది. ఇంకా మనకు మిగిలినటువంటి వారంటే భర్తకు పింఛన్ రాకుండా, భర్త చనిపోయి పింఛన్ రాకుండా ఇబ్బంది పడుతున్నటువంటి వితంతు మహిళలు రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఉన్నారు. మరి వారికి తాజాగా మనకు ప్రభుత్వం ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే ఇచ్చింది. మరి ఈ దీనికి సంబంధించి కూడా సెప్టెంబర్ నాలుగున నిర్ణయం తీసుకుంటారు. తర్వాత సెప్టెంబర్ రెండో వారం పదిహేనో తారీఖు నుంచి ఈ యొక్క కొత్త పింఛన్లకు వితంతు మహిళలు అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించబోతోంది. అలాగే ఎవరైతే ఇప్పటికే నోటీసులు తీసుకుని మనకు ఈ దివ్యాంగుల పింఛన్కు సంబంధించి నోటీసులు తీసుకుని పింఛను రద్దు నోటీసులు ఎవరైతే మళ్ళీ కూడా అప్పీల్కు వెళ్ళారో వారికి కూడా విచారణ చేసి మరొకసారి వారిని రీవెరిఫికేషన్ చేసి వారికి కొత్త పింఛన్లను అక్టోబర్ ఒకటి నుంచి కూడా పంపిణీ అయితే చేస్తారు. మరి సెప్టెంబర్ నెలలో కొత్త పింఛన్లకు కూడా అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం అయితే ఇవ్వబోతోంది. మరి ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి మహిళలంతా కూడా. మొట్టమొదటిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పెండింగ్ డబ్బులు అయితే విడుదలవుతాయి. తర్వాత మనకు అంటే తల్లికి వందనం మూడో విడత డబ్బులు అయితే విడుదలవుతాయి. ఇక రెండోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు మహిళలు, వితంతు మహిళలు ఉన్నారో వారందరూ కూడా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తుంది. రెడీగా ఉండండి. ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీ భర్త death certificate, Aadhaar card, ration card కలిగి ఉండండి. తప్పకుండా ఇవి అవసరం. ఇవి కలిగి ఈ యొక్క పింఛన్లకు అప్లై చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి రెండవ పథకంగా ఈ పథకాన్ని అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి ఖచ్చితంగా ఈ పథకాల ద్వారా లబ్ధి మీరు పొందాలి అంటే ఈ కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా మీరు రెడీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మూడోదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకం, అతి ముఖ్యమైన పథకం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పథకాలలోకెల్లా మహిళా సంక్షేమానికి, మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు పెద్దపీట వేసేటువంటి పథకం ada bidda Nidhi. అంటే మహిళలకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేటువంటి అతి పెద్ద పథకం ఇదన్నమాట. మరి ఈ పథకం ద్వారా మహిళలు లబ్ధి పొందడానికి ఇక్కడ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈ పథకానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. అంటే జిరాక్స్లు అన్నీ కూడా పెట్టుకోండి. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, కులం సర్టిఫికెట్ కానీ, ఆదాయం సర్టిఫికెట్ కానీ, బ్యాంకు ఖాతా కానీ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలి. ఈ పథకానికి సంబంధించి కూడా సెప్టెంబర్ నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని విధి విధానాలు రూపొందించి ఈ యొక్క పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క మహా మనకు ada bidda Nidhi పథకం ద్వారా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలనైతే తీసుకోండి. మరి ఈ మూడు పథకాలను కూడా ఈ నెలలోనే, ఈ సెప్టెంబర్ నెలలోనే అమలు చేసేందుకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ సెప్టెంబర్ నెలలో ఈ విధంగా మూడు పథకాలను అమలు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే మహిళలు ఉన్నారో వారికి ఎక్కువగా ఈ మూడు పథకాలను కూడా అమలు చేయబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి ఇది అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ మీకోసం తీసుకొస్తూ ఉంటుంది.